హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ vlog అనమాట. చెల్లి వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత వీడియోస్ అన్నీ డిలే అయ్యాయి. అప్పుడు షూట్ చేసిన వీడియోస్నే ఇంకా నేను అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. కొంచెం లేట్ అవుతూ వచ్చాయి అనమాట. చివరి వరకు అయితే వీడియోస్ చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. చూసారు కదా, అదైతే ఫస్టే లేచేసింది అందరికన్నా ముందుగానే. ఇంకా పిల్లల్ని అయితే నేను లేపడానికి దాన్ని కూడా తీసుకెళ్ళాను కదా, మళ్ళీ వాళ్ళ అమ్మని ఎన్నాళ్ళ నుంచో చూడలేనట్టుగా అమ్మ అనేసి అరుస్తుంది అనమాట. అందుకే వాయిస్ ఉంచాను. చాలా క్యూట్గా మాట్లాడుతుంది. అదే కదండి, చిన్నపిల్లల మాటలు చాలా క్యూట్గా ఉంటాయి అదనమాట. ఇంకైతే చెల్లి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చెప్పేసింది ఏంటంటే, అమ్మ నా పిల్లల్ని నేను చూసుకొని చూసుకొని అలసిపోయాను, కొంచెం నా పిల్లలు మీరు చూసుకోండి, ఎంత పనైనా చెప్పండి నేను చేస్తాను, వంట ఏ పనులున్నా నేను చేస్తాను, పిల్లలు మాత్రం నాకు ఇవ్వద్దు, నేను కొంచెం రెస్ట్ తీసుకోవాలి అంది. అందుకని చెప్పేసి వంట పనులు అన్నీ తనకు అప్పచెప్పేసి ఇంకా ఎజ్జు వెనకాల మేము తిరుగుతూ ఉన్నామన్నమాట. ఇంకా తనైతే లేచిన వెంటనే ఇంకా టిఫిన్లు ఇంకా అన్నీ అయితే చేసేస్తుంది. ఒకవైపు ఇడ్లీ పెట్టి బొంబాయి చట్నీ చేసింది, పప్పు చట్నీ కూడా చేసింది, ఆల్రెడీ చేసి పక్కన పెట్టేసింది. ఇంకా ఊరి నుంచే తీసుకొచ్చిన పిక్కలు ఉన్నాయి, వాటిని కూడా టమాటా వేసి curry చేస్తుంది అనమాట. ఆ curry కూడా చాలా బాగుంటుంది. దీంతో చూస్తూ చూస్తూ ఆ curry ని కూడా కొంచెం అయితే షూట్ చేశాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి అది కూడాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా దీని వెనకాలే పరిగెట్టుకుంటా ఉంటున్నాను అనమాట ఉదయం నుంచి. అస్సలు ఒక్క దగ్గర ఒక్క 5 నిమిషాలు కూడా కూర్చోదు, ఇది పీకుతుంది అది పీకుతుంది. అసలు మా ఇల్లు అయితే ఒకేలా లేదనమాట, ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడ లేదు. అందరూ అడగడమే, ఇది అమ్మ అది ఎక్కడుంది, మా వారు కూడా అది ఎక్కడుంది ఇది ఎక్కడుంది కొంచెం చెప్పు అని చెప్పేసి. అంటే రెగ్యులర్గా పెట్టుకునే సామాన్లు కూడా రెగ్యులర్ ప్లేస్లో లేవన్నమాట, అన్నీ తీసి పీకుతూ ఉంది. చూసారు కదా, ఇప్పుడు వెళ్ళి ఫ్రిడ్జ్ లాక్కొచ్చింది. దాని తర్వాత నుంచి అది వద్దన్నానని చెప్పేసి ఇగో ఇది పీక్కొచ్చింది. ఇంక ఇది పీక్కొచ్చి ఇది కాసేపు అయితే ఆడుకుంటుంది. ఆడుకున్న తర్వాత మళ్ళీ బోర్ కొడితే ఆపేస్తుంది అనమాట. తనకి ఏ వస్తువైనా వితిన్ సెకండ్స్లోనూ మినిట్స్లోనే బోర్ కొడుతూ ఉంటుంది. ఇంకా అలా చూస్తూ ఈ curry ని కూడా షూట్ చేస్తున్నాను కదా. కొంచెం అయితే ఆయిల్ వేసుకొని ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే పడతాయి, అవి మంచిగా వేగాక మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని పిక్కలు అనమాట అవి వేసుకొని దానికి తోడు బంగాళదుంప కానీ వంకాయ కానీ వేసుకుంటే బాగుంటుంది. అందుకని చెప్పేసి అందులో అది బంగాళదుంప వేసింది.
ఎజ్జు దిక్కింది ఇగో.
కింద. దిగాలి. మరి ఏ ఏ జో.
చూసారు కదా, ఏదైనా చిన్న పనికి ఇలా పక్కకి వెళ్ళేసరికి ఇంకో పని చేసేస్తుంది అనమాట. ఇక్కడి నుంచి అవన్నీ తీసుకున్నానని చెప్పేసి ఇప్పుడు వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళింది. దాన్ని బ్రష్ చేయొద్దు, వాళ్ళ అక్క అంటే భలే చులకన దానికి.
ఏం చేస్తున్నావు?
చూసారు కదా దాని వేషాలన్నమాట. ఇంకా అది కూడా ఏదో అలా బ్రష్ చేసేసింది. చేసేసిన తర్వాత ఇంకోండి వీళ్ళతో ముచ్చట్లు పెట్టడానికి మళ్ళీ వచ్చింది ఇక్కడికి. ఇక్కడ ఏంటంటే నీతికాకి భావికాకి ఏజ్ డిఫరెన్స్ మరీ ఎక్కువ కాకపోవడం వల్ల వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. ఆడుకోవడానికి వాళ్ళకి బాగుందన్నమాట. అందుకని ఎజ్జు వస్తే వీళ్ళకి ఇష్టం ఉండట్లేదు. నీతికాకి చెర్రీకి కూడా ఎజ్జు వస్తే ఇష్టం ఉండట్లేదు. నువ్వు రావద్దు మా దగ్గరికి, ఇది పీకుతావు అది పీకుతావు అని చెప్పేసి దాన్ని రానివ్వట్లేదు అనమాట. అసలు ఇది డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది కదా చిన్నది, అందుకని వాళ్ళకి నచ్చట్లేదు. అది ఇది మధ్యలో కనుక ఇంటరప్ట్ అయితే మాత్రం వాళ్ళకి కోపం వచ్చేస్తుంది అనమాట. కోపం వచ్చేసి దీన్ని తీసుకోండి, దీన్ని తీసుకువెళ్ళండి, ఇలాంటి మాటలు చెప్తూ ఉంటారు. ఈ curry విషయానికి వచ్చేద్దాము. ఇవన్నీ చాలా దగ్గర పడిపోయాయి. పచ్చివి కాబట్టి పిక్కలు దీన్ని ముందుగానే మనం ఉడికించుకోవాల్సిన అవసరం అయితే ఏమి ఉండదన్నమాట. జస్ట్ ఆయిల్లో వేపితే కనుక మగ్గిపోతాయి, మగ్గిపోయి చక్కగా బాయిల్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ బంగాళదుంప పిక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి. అవి ఉడికిపోయిన తర్వాత ఉప్పు కారం మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం కూడా వేసుకొని బాగా వేపేసుకోవాలి. దీంట్లోకి టమాటాలు కూడా కొంచెం ఎక్కువే పడతాయండి. అవి ఉంటేనే ఆ గ్రేవీ వస్తుంది, లేదంటే అంత టేస్ట్ బాగోదన్నమాట. ఇది చక్కగా మంచిగా వేపేసుకోవాలి ఉప్పు కారం పచ్చివాసన పోయే వరకు. ఇగోండి అక్కడ అలా చూసేలోపు మళ్ళీ ఇది పీకిందనమాట. ఇందులో ఉన్నవన్నీ నేను కొన్ని కొన్ని గాజు ఐటమ్స్ కూడా పెడతాను, ఇంకా అవన్నీ పీకుతూ ఉందన్నమాట. మరీ బయట వస్తువులు అయితే ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఇంక ఇవి కూడా ఎలా పెట్టుకుంటాను చెప్పండి. ఇంకా తినని ఇంకా 24 అవర్స్ అది పడుకున్నప్పుడు తప్ప మిగిలిన అన్ని టైంలు తన్ని ఎవరో ఒకరు మానిటరింగ్ చేయాల్సి వస్తుందన్నమాట. తను ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది అని చెప్పేసి అన్నీ చేయాల్సి వస్తుంది. అంత అల్లరి పిల్ల అనమాట. చూడండి అది తగిలిందని చెప్పేసి దాని ఎక్స్ప్రెషన్స్ చాలా క్యూట్గా అనిపిస్తుంది. అయితే వీళ్ళన్నీ ఉన్నన్ని రోజులు నాకైతే రోజులు అస్సలు తెలియలేదు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ వీడియో అనేది నేను ఎడిట్ చేసి పెడుతున్నాను అనమాట. ఇప్పుడైతే నాకు ఎంత బోరింగ్గా ఉందంటే ఇంట్లో ఎప్పుడు లెగుస్తున్నానా, ఎప్పుడు పని అయిపోతుందా, అసలు ఏమీ తెలియట్లేదు. చాలా బోరింగ్ అనమాట. పిల్లలున్న ఇల్లు చాలా హడావడిగా, చాలా సందడిగా, చాలా బాగుంటుంది. అది వెళ్ళిపోయాక మళ్ళీ యాజ్ యూజువల్ అనమాట, రెగ్యులర్గా జరిగిపోతూ ఉన్నాయి పనులు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు ఎవరు నాశనం చేసే వాళ్ళు ఉండరు, ఎక్కడ పెట్టిన వస్తువులు అక్కడే ఉన్నాయి, నాకు ఏ పని ఉండట్లేదు, అలా అయిపోయింది అనమాట. చాలా బోరింగ్ వేస్తుంది అది ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత. ఇంక ఇక్కడైతే టమాటాలు కూడా యాడ్ చేసేసింది. అది యాడ్ చేసేసాక మూత పెట్టుకొని బాగా మగ్గిపోతే టమాటాలు గుజ్జులా వచ్చేస్తాయి కదా. మగ్గిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మీ కన్సిస్టెన్సీ తగ్గట్టుగా కట్టేసుకుంటే సరిపోతుంది.
అయ్యో, ఏమైంది?
Who are you? Who are you? Who are you చెప్పు.
బ్యాడ్ గర్ల్ ఏ వెళ్ళు బావికని స్నానం చేయమని ఎజ్జు స్నానం చేయమని.
సార్, మీరేమీ కంగారు పడకండి. మేము మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తున్నాం.
కళ్ళు ఎర్ర చేసి చూసేస్తుంది. అది బ్యాడ్ గర్ల్ అంట.
నా ముందు వీడియోలో చెప్పాను కదా, అసలు పిల్లలు నలుగురిని బ్రష్ కోసమని, స్నానాల కోసమని, తినమని ప్రతి దానికి బతిమాలుకోవడానికి చాలా టైం అయితే పడుతుంది. అక్కడ విన్నారు కదా దానికి ఎంత కోపం వచ్చిందో. స్నానం చేయమన్నాను వాళ్ళిద్దరు ఆడపిల్లల్ని, అసలు చేయటం లేదు. అందుకని చెప్పేసి ఎజ్జు మధ్యలోకి వచ్చేసి నీతోనైతే ఏమందు, కాకపోతే వాళ్ళ సొంత అక్క ఉంది కదా భావిక, దాన్ని అయితే మాత్రం భలే చులకనగా చూస్తుంది, కొడుతుంది, తిడుతుంది, ఎంత కోపంగా చూస్తుందో మీరు కూడా చూసినట్టయితే అర్థమవుతుంది. చూసారు కదా ఎంత పెద్దగా కళ్ళు చేసుకొని దాని మీద విరుచుకు పడుతుంది అనమాట. అంత కోపం దానికి, ఇంకే వస్తువైనా విసురుతుంది, కోపపడుతుంది. పోనీ చెప్దామంటే అర్థం చేసుకునే వయసు కాదు కదా వాళ్ళది. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తే మనం జాగ్రత్త పడాలి తప్ప, కానీ వాళ్ళకి గసడమైనా తిట్టడమైనా వాళ్ళకి ఏమీ అర్థం కాదు. భావిక మీద విరుచుకుపడింది స్నానం చేయమంటే, దీనికి స్నానం చేపిస్తాను రా అంటే అస్సలు బట్టలు తీయనివ్వట్లేదు అనమాట. ఎన్నో వేషాలు వేస్తుంది. అందుకని కాసేపు అలా దాన్ని మైపర్పించి అది చేసి ఇది చేస్తే అప్పుడు స్నానానికి ఒప్పించి తీసుకొని వెళ్ళామన్నమాట. చలి ఎక్కువ ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది పడుతుంది స్నానానికి.
కొంచెం షెడ్ తీయ సైడ్కి.
వెళ్ళి ఎత్తి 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 అమ్మా. అచ్చ కంపిదంతనా
తిడుతున్నావా?
కంపే దైద్రం ఎక్కువ వచ్చేస్తుంది చాట్లై మీద తెస్తుంది. చె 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 బాబాయ్ లే బాబాయ్.
పాపా అదే పాపా అయ్యో
తుడిచి తుడిచి ఎత్తు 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 అది ఏది ఎత్తు అది ఎత్తు ఎత్తు ఎత్తు.
చూసారు కదా, చిన్న ఫన్నీ వీడియో అనమాట. మా పనులు మేము చేసుకుంటే దాంట్లో కూడా మధ్యలోకి వచ్చేసి నేను చేస్తాను అది ఇది అని చెప్పేసి, దానికి ఏంటంటే చిచ్చి అంటే మాత్రం అది ఇంకా ఎక్కువ రెచ్చిపోయి అదే పని వద్దన్న పనే చేస్తూ ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలు అంతే కదా, మనం ఏదైతే వద్దంటామో అదే చేస్తూ ఉంటారు. ఇంకా నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ నేను చాలా రోజులు అయింది కదా అనేసి దేవి చేత కొంచెం ఆయిల్ పెట్టు దేవి నాకు అనేసి అన్నాను. అది వాళ్ళ అమ్మ పెడుతుందని వాళ్ళ అమ్మను పక్కకు తీసేసి అమ్మ నేను పెడతానని చెప్పేసి వచ్చి కూర్చుంది. నాకు ఇదైతే చాలా మెమరబుల్ అనమాట, ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాను. చూడండి ఎంత బాగా రాస్తుందో. ఆ నూనె అందులో చేయి ముంచుకోవడం, పైనుంచి స్కాల్ఫ్ నుంచి కింద హెయిర్ వరకు రాయడం ఎంత క్యూట్గా ఉందో అసలు. నాకు ఇదైతే చాలా గుర్తుంటుంది ఎప్పటికైనా సరే ఇది. అందుకనే ఈ వీడియో క్లిప్ అనేది అయితే నేను తీసుకుని ఇందులో కూడా మీకు షేర్ చేస్తున్నాను. అస్సలు వెళ్ళిపోతుంటే వద్దమ్మా వెళ్ళొద్దు కూర్చో అని చెప్పేసి అసలు అలా రాస్తూనే ఉంది. ఎంతసేపు రాసిందో అసలు పాపం, నా చిట్టి చేతులతో చాలా ముద్దు ముద్దుగా భలే ఉందన్నమాట. ఇంకా ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.
అది రాస్తుంది.
ఇప్పటివరకు ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మళ్ళీ రేపు ఇంకో vlogతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care, bye bye, thank you for watching.